అందరికీ నమస్కారం. ఈరోజు వరద పరిస్థితులపై ప్రతిపక్ష నాయకుడు కాని ఒక పులివెందుల ఎమ్మెల్యే మాట్లాడడం చూస్తుంటే నాకు సామెత గుర్తొస్తుంది. అమ్మ పెట్టదు, అడుక్కో తినివ్వదు. అంటే తను చెయ్యడు, చేసేవాళ్ళను కూడా చేయనివ్వడు అనమాట. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాలకం. ఈరోజు 74 ఏళ్ల వయసులో వరద ముంపు విజయవాడ నగరాన్ని చుట్టుముడితే రాత్రింబవళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఈవెన్ ఆ వయసులో కూడా అనారోగ్య సమస్యలను కూడా లెక్క చేయకుండా ఈరోజు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ బోట్లలో, ప్రొక్లైన్లలో వెళ్ళి ప్రజలను కలుస్తూ వారికి ధైర్యం చెప్తూ వారికి కావాల్సిన సహాయ సహకారాలను అందిస్తూ ఉంటే తగుదునమ్మా అంటూ బెంగళూరు నుంచి ఒకరోజు అలా వచ్చి ఇలా ఫోటోలకు ఫోజులు ఇచ్చి తను చేసేదేమీ లేకుండా ప్రజలు ఆపదలో ఉంటే కనీసం కోట్ల రూపాయల అక్రమ ఆర్జన తన దగ్గర ఉన్న ఒక పైసా కూడా ఈరోజు విదిలించకుండా ఈరోజు కామెంట్లు చేయడం చూస్తుంటే, ట్వీట్లు చేయడం చూస్తుంటే ఇదే గుర్తొస్తుందన్నమాట. ఈరోజు వాలంటీర్లే ఉంటే కనుక అన్ని ప్రాంతాలకు చేరేవాళ్ళు అని అంటున్నాడు. సైన్యం కూడా చేరలేని ప్రదేశాలకు ఈ వాలంటీర్లు చేరగలరా? ఏదైనా కాస్త విమర్శించే ముందు కొంచెం బుర్ర ఉపయోగిస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా కనీస పరిజ్ఞానం లేదు. ఇంతకుముందు ఒక మహిళ పైన అత్యాచారం జరిగినప్పుడు టోల్ గేట్ దగ్గర టోల్ ఎవరు పే చేస్తారో కూడా తెలియదు. ఆ అమ్మాయి టూ వీలర్ స్టాండ్ వేసి టోల్ పే చేయడానికి పోయింది అన్నాడు. అంటే టోల్ టూ వీలర్లకు ఉండదన్న విషయం కూడా ఒక ముఖ్యమంత్రికి అవగాహన లేదు. అదేవిధంగా ఈరోజు బుడమేరు నది అంటాడు, దానిపైన హైడ్రో ప్రాజెక్ట్ కట్టారు అంటాడు, ఇంకేదేదో మాట్లాడతాడు. కనీస పరిజ్ఞానం లేని జగన్మోహన్ రెడ్డి కూడా ఈరోజు 24 గంటలు శ్రమించి ఈరోజు ఉన్న విపత్తును ఎదుర్కోవడానికి తన శాయశక్తులను ఒడ్డి కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తుంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు చేతనైతే మీ పార్టీ వాళ్ళు, మీ కార్యకర్తలు, నీ భజన పరులు వీళ్ళందరికీ చెప్పండి, చేతనైన సహాయం చేయమని చెప్పండి, వరద ప్రాంతాల్లో పర్యటించమని చెప్పండి, వాళ్ళకి కావాల్సిన సహాయ సహకారాలు అందించమని చెప్పండి, ప్రభుత్వానికి కూడా అవసరమైతే తగిన సలహాలు సూచనలు ఇవ్వమని చెప్పండి. అంతేగాని నువ్వు నీ యొక్క ప్యాలెస్లో కూర్చుని ఏదో సరదాగా అలా ఒకరోజు వచ్చి ఫోటోలకు పోజులు ఇచ్చి మాట్లాడడం ఏమాత్రం బాగలేదని మీకు తెలియజేస్తున్నా. ఈరోజు క్రైసిస్ మేనేజ్మెంట్లో చంద్రబాబు నాయుడు గారిది అందవేసిన చెయ్యి. హుద్హుద్ తుఫాన్ను కూడా ఒక వారం రోజుల్లోనే నేలకూలిన స్తంభాలను, తర్వాత గతి తప్పినటువంటి రహదారులను గాడిలో పెట్టినటువంటి ఘనత, ఒక వారం రోజుల్లోనే గాడిలో పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఈరోజు కూడా తన క్యాంప్ ఇంటిని కూడా వదిలేసి కృష్ణా జిల్లాలోనే కలెక్టర్ కార్యాలయంలోనే క్యాంప్ ఆఫీస్ ఏర్పాటు చేసుకుని 24 గంటలు పడవల్లో, ప్రొక్లైన్లో ప్రజల మధ్య పర్యటిస్తూ వారికి కావాల్సిన సౌకర్యాలను సమకూరుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తుంటే మీరు విమర్శించడం అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇక మీరు మీ పార్టీ కంప్లీట్గా సమాధి అయ్యే పరిస్థితి దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇప్పటికైనా మీ యొక్క వాలకాన్ని మార్చుకుని ప్రజలకు అవసరమైన పనులు చేస్తే, ప్రజలకు అవసరమైన సూచనలు సలహాలు ఇస్తే బాగుంటుందని చెప్పి మీకు కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.